రోజున భారతదేశం అనే పేరు సగర్వంగా చెప్పుకుంటున్నారు.
చెప్పుకుంటున్నారు.
అక్కడ రిసీవ్ చేసుకుంటున్నారు ఆ విధంగా.
అవును.
మోడీ దేశమా, మీరా, ఇండియానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమెరికా అధ్యక్షుడే మోడీని రమ్మనమని ఈజిప్ట్కి పిలిస్తే నాకు టైం లేదులే, మా విదేశాంగ శాఖ మంత్రికి సహాయ మంత్రి ఒక ఆయన ఉంటాడు కీర్తివర్ధన్ సింగ్ అని, ఆయన పంపిస్తానంటే ఆయన ఎదురుగుండా వెనకాల పాకిస్తాన్ ప్రధానమంత్రి నుంచో పెట్టుకుని ఆ ఈజిప్ట్లో జరిగే శాంతి ఒప్పందం గాజాకి నన్ను ఇజ్రాయెల్కి శాంతి ఒప్పందం మాకు సంబంధం లేదన్నట్టుగా భారత్ ఎందుకుందంటే రేపు మళ్ళీ కొట్టుకు చస్తారని తెలుసు.
ఆయన పంపి హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి చోట్లన అసలు మన ఇండియా ప్రస్తావనే చేయక్కర్లా.
హ్మ్.
కూర్చుని ఇండియా గ్రేట్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అని ట్రంప్ అని అవునా కాదా అంటూ పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ చేత కూడా అవుననిపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన పేరు లేని, మన మాట వినని, మన మాట కనని ప్లాట్ఫామ్ లేదు ఇవాళ ఇంటర్నేషనల్.
హ్మ్. అవును. అవును.
ఇది మనకి 200 దేశాల్లో ఏ దేశంలోనైనా సరే మనకి వాళ్ళ లభిస్తున్నటువంటి ఆదరణ because of Modi.
అంతర్జాతీయంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
Indira Gandhi అప్పుడు కూడా విదేశాల్లో ఇంత పేరు లేదు, ఆమెకి ఆ పేరుంది ఇండియాలో.
హ్మ్. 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 హ్మ్.
కానీ విదేశాలలో కూడా అప్రిషియేషన్ గురవుతున్నటువంటి ఏకైక వ్యక్తి.
హ్మ్.
ప్లస్ అమెరికా అధ్యక్షుడు పిలిస్తే చాలు, నా పేరు తలుచుకుంటే చాలు అని తపన పడే సందర్భంలో రాయి అంటే నాకు టైం లేదు, నేను వేరే ప్రోగ్రాంకి వెళ్తున్నానని చెప్పేటటువంటి వాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే ట్రంప్ ఫోన్ చేస్తే కూడా ఎత్తనోడు, ఎప్పుడు అవసరమో.
హ్మ్. అది. అవును.